జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము రాత్రిపూట పడుకునే ముందు మన పొట్ట మీద చేయి పెట్టుకొని ఈ అద్భుతమైన మంత్రాన్ని గనక మనం జపిస్తే మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరుగుతాయండి. ఆ మంత్రం ఏమిటో మనము అది ఎలా చేయాలో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. చాలామంది జీవితంలో అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉంటుంటాయి, కొంతమంది ధన సమస్యలు ఉంటూ ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో మానసికంగా కూడా కృంగిపోయి అనేక రకాలైన సమస్యలు అనేవి ఉండి వాళ్ళ జీవితంలో చాలా బాధపడుతూ ఉంటారండి. అయితే మనకి ప్రత్యక్ష దైవంగా నిలిచిన ఈ కలియుగంలో వారాహి అమ్మవారిని గనక మనం పూజిస్తూ ఉంటే మన జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అయితే ఈ వారాహి నవరాత్రుల్లో కనుక మనము తప్పకుండా ఒక్కరోజైనా కనీసం రాత్రిపూట మనము మన పొట్ట మీద చెయ్యి పెట్టుకొని కొద్దిగా మనకి పసుపు కావాలండి. ఆ పసుపుని మనం రోజ్ వాటర్తో కలిపి ఆ పసుపుని లైట్గా మన పొట్ట అంటే మన బొడ్డు చుట్టూ కూడా మనము ఆ పసుపుని రాసి దాని మీద చెయ్యి పెట్టి మనము ఈ మంత్రాన్ని గనక మనము కనీసము తొమ్మిది లేదా పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మనం చదవటం వల్ల మన జీవితంలో గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి అమ్మవారు అనేది కలిగిస్తారండి. మన జీవితంలో మంచి అతిశయాలు కలగాలన్నా కూడా ఈ యొక్క మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. ఎంతోమంది జీవితంలో మంచి మంచి ఫలితాలను అద్భుతాలను సృష్టించిన మంత్రము అండి. కాబట్టి తప్పకుండా అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా చేయండి. మనకి ఇప్పుడు గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులు అనేవి ప్రారంభమై ఉన్నాయి కనుక మీరు కనుక ఈ గుప్త నవరాత్రుల్లో ఎవరికీ తెలియకుండా ఇలా చేయటం వలన కూడా తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారండి. నమ్మకం ఉన్న వాళ్ళు, అమ్మ మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. చాలా చక్కటి రిలీఫ్ అనేది మనకి లభిస్తుంది. ఆరోగ్యపరంగా, ధనపరంగా, మన కోరికల పరంగా కూడా అమ్మవారు మనల్ని దీవిస్తారండి. ఆ మంత్రాన్ని కనీసము తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు అనేది మనము ఈ మంత్రాన్ని చదవలసి ఉంటుందండి. కేవలం నమ్మకంతో, భక్తితో, ఆర్తితో చదవండి. అలాగే మనము ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారికి కంపల్సరిగా నేతి దీపం అనేది వెలిగించి చిన్న బెల్లం ముక్క లేదా పానకముని నైవేద్యంగా తప్పకుండా పెట్టి తీరాలండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం అతిశయ కార్యసిద్ధిదాయ నమః. మీరు కొద్దిగా పసుపుని తీసుకొని దాంట్లో మనము రోజు వాటర్ని కలిపి అది మన బొడ్డు చుట్టూ మనము రాత్రి పడుకునే ముందు రాసుకొని ఈ మంత్రాన్ని గనుక చదవండి. ఓం అతిశయ కార్యసిద్ధిదాయ నమః.
ఓం అతిశయ కార్యసిద్ధిదాయ నమః, ఓం అతిశయ కార్యసిద్ధిదాయ నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు భక్తితో ఆర్తితో అమ్మవారిని నమ్మి అమ్మవారికి మీ యొక్క కష్టాన్ని సంకల్పంగా చెప్పుకొని ఇలా ప్రయత్నించి చూడండి. రోజు రాసుకుంటే ఇంకా మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. ఇలా పసుపు రాసుకోవటం కొంతమందికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే జస్ట్ చెయ్యి అనేది మీరు ఆ బొడ్డు మీద పెట్టుకొని ఈ మంత్రాన్ని చదవండి. రాత్రి పడుకునే ముందు రిలాక్స్డ్గా ఈ మంత్రాన్ని చదవండి. మనకి తెల్లవారేసరికల్లా మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి న్యూస్లు అనేవి మనకి తప్పకుండా మనకి వినిపిస్తాయి అనడంలో సందేహం లేదండి. మీరు దేనికైతే ఆలోచిస్తూ ఉంటారో, అనుకుంటూ ఉంటారో వాటిలో మంచి మంచి రిజల్ట్స్ అనేవి రావాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.